పిల్లల గదిలోకి వెళ్ళారా వెళ్ళారండి మీరెంతా ఏంటి రాత్రి అయినా ఇంకా పడుకోలేదా మీరు లేని ఎప్పుడైనా పడుకున్నాం అన్నయ్య అందరం కలిసే కదా పడుకునేది మావయ్య సరే సరే అందరం పెద్దోడి గదిలో పడుకుందాం ఈ రోజు వాడి శోభనం కదా అసలే కొత్త పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది పక్కనుండి దగ్గరుండి జరిపిద్దాం పదండి కానివ్వండి కానివ్వండి మీరేండి మావయ్య ఇక్కడ పడుకుంటున్నారు అదేంటమ్మా పెద్దోడా చెప్పలేదా మేమంతా కలిసే మాతో పాటే అవును మార్గవి మీరు ఊరుకోండి మీరు ఇక్కడ పడుకోవడం నాకు ఇష్టం లేదు మావయ్య ఏంటమ్మా అలా అంటావు ఎన్నో చూశాం ఎన్నో చేశాం దుక్కి దున్ని కోత కోయకుండానే ఈ విత్తనాలన్నీ మొలకొచ్చాయంటావా తల్లి అవన్నీ తెలియదు మావయ్యా మర్యాదగా బయటికి వెళ్ళండి కనీసం ఆ మూలనైనా పడుకుంటామమ్మా నువ్వైనా చెప్పరా పెద్దోడా అంటే తను ఇబ్బంది పడుతుంది కదన్నా నువ్వు కూడా ఏంట్రా పిల్లలు ఏదో ఆశపడుతున్నారమ్మా ఒక్కసారి ఆలోచించమ్మా బయటికి వెళ్తే మేము తప్పులేసుకున్నాం వేసుకోండి అమ్మా వేసుకోండి తలుపు లేసుకోండి ఈ రోజు నుంచి వీళ్ళంతా నీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కాదు నీ బిడ్డలు బిడ్డలు జానకి సావిత్రి లక్ష్మి ఏమండి మన గదిలోకి పదండి ఇక నుంచి ఎవరి పెళ్ళాలతో వాళ్ళ వాళ్ళ గదిలోనే పడుకోవాలి రోజు నుంచి ఈ వంశానికి రాస్తున్న కొత్త శాసనం అయ్యా అలా అరకండి మీరు లేకుండా మేము ఎప్పుడైనా విడిగా పడుకున్నాం అంతా కలిసే కదా పంచుకున్నాం వెళ్ళరా వెళ్ళు నీకు భార్య ఉంది నీకు పడగదు వేసుకోండి రా మీరు వేసుకోండి తలుపులు మీరు కూడా ఏంటండి పిల్లలేదు చిన్న పిల్లల వాళ్ళు ఉయ్యాల్లో ఆడించేటప్పుడు పక్కనే ఈ నానక్ కావాలి బడికెళ్ళేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి గుడికి వెళ్ళేటప్పుడు కూడా పక్కనే ఈ నాన్న కావాలి కానీ శోభనం గదిలో మాత్రం పక్కనే ఉంటానంటే బరువయ్యాను జానకి బరువయ్యాను ఇంకా అదే ఆలోచిస్తున్నారా ఎలా మర్చిపోగలను లక్ష్మి జరిగిపోయింది మీరు బాధపడకండి ఎంత మాట అన్నాడో చూసావా నా భార్య ఇబ్బంది పడుతుంది వెళ్ళండి నాన్న అన్నాడు వాణ్ణి ఎలా పెంచాను చదువుకుంటే పై చదువులకు వాడు వేరే ఊరు వెళ్లాల్సి వస్తుందని చదివే మాన్పించేశాను వస్తే ఆ మాత్రలు చేదుగా ఉంటాయని నేనేమి నోరు తెరిచి అమ్మ కావాలన్నప్పుడల్లా ఇంతమంది నా నాన్న ప్రతిసారి నాన్నల్ని ఇవ్వలేకపోయానని వాడికి నా మీద కోపమో ఏమో జానకి నిజమేనండి మనం అంతా ఇలా లేమే మన కుటుంబానికి దిష్టి తగిలింది మరణంతో ఆస్తి పోయి తమ్ముళ్ళతో నడి రోడ్డున పడ్డప్పుడు ఇలాంటి కష్టాన్ని మొదటిసారి అనుభవించాను అయ్యా అయ్యా ఏంట్రా రోడ్డు మీద కాలు కాలుతున్నా సరే తమ్ముళ్ళు చెప్పు లేకుండా చెప్పు అప్పులు లేకుండా నడుస్తుంటే కాళ్ళు కాలుతున్నాయట్రా అయ్యా పెళ్ళి ఏమైనా చేయమంటావా వద్దులేండి అయ్యా నాకు ఇది ఉందిగా చాలు దీంతో నేను ఎలాగోలా సరిపెట్టుకుంటాను దీనితో పాటు జీవితంలో నీకు ఓ తోడు కావాలి రే గంటోడా అయ్యా ఇక నుంచి కష్టాల్లో సుఖాల్లో వీడికి అన్నీ నువ్వేరా మీరు శాసించాక నేను వేరే ఏదైనా ఆశించగలనా పెద్దయ్యా గురించి కాదురా మీ అక్కది చాలా గొప్ప మంచి మనసుని విన్నా ఈ కాముడికి ఆ రాముడి గుళ్ళు పెళ్లి అయ్యా దాన్ని పెళ్లి చేసుకుంటే దాని భర్త చనిపోతాడని జాతకంలో ఉందయ్యా మీరంతా కలకాలం ఉంటారంట్రా పోతే నేను లేనా చూసుకోలేనా నువ్వు పెళ్లి చేయి పెళ్లి చేయరా మీ చేత్తో నాకు దొంగగా జీవితాన్ని ఇచ్చారు ఇప్పుడు ఒక భర్తగా భార్యనిచ్చారు అదే బంగారు చేత్తో ఒక్క ముడివేసి పెట్టండి అయ్యా మీ నీడను మేము చల్లగా ఉంటాం రెట్టెలకు పిట్టై లోనే దాచే అందం మట్టలకు చెట్టై పట్టుంచే సంబంధం చుట్టలకు పిట్టై దాచుంచే సుమగంధం గట్టుపై తొట్టై నీరిచ్చే అనుబంధం లోతైనది ఏంటి బు ఏమైంది పండు నీకు పెళ్లి చేసిన మరుక్షణం నీ భర్త చనిపోతాడని జాతకంలో ఉంటే ఆయన నన్ను నీకిచ్చి పెళ్లి చేశారు నేను పోతే నా భారీ పరిస్థితి ఏంటయ్యా అని అడిగితే నేను లేనారా అన్నారు ఆయన చేసిన త్యాగం మామూలు త్యాగం ఒకవేళ పొరపాటు నాకేమైనా జరిగితే అయ్యయ్యో అంత మాట అనకండి మీరు వేరే చెప్పాలా మొన్నటి దాకా తమ్ముడు ఇప్పుడు ఈ కాముడు రాయుడు కాముడు పెళ్ళైన దగ్గర నుంచి మీరు సరదాగా గడిపిందే లేదు మీరిద్దరూ సరదాగా హనీన్కెళ్ళిరండి ఏ ఊటికో కొడైకెనాల్కో ఇదిగో టికెట్లు అయ్యా మీరు ఇక్కడ పను లాగకుండా నువ్వు ముందుగా వెళ్ళిరా నువ్వు తిరిగి వచ్చిన తర్వాత పండు అయ్యా ఒక మీరు ఇంతగా వెళ్తుందిరాదరిస్తున్నారయ్యా నువ్వు పని మనిషి ఏంటి పండు నీలాంటి స్త్రీమూర్తిని ప్రతి మగాడు అమ్మలా చూసుకోవాలి ఇక నుంచి నా బిడ్డలు నిన్ను అమ్మా అని పిలుస్తారు అమ్మలా చూసుకుంటారు ఏమంటావు జానకి

గేదె నల్లగా ఉన్నంత మాత్రాన పాలు తెల్లగా ఎలా ఉన్నాయనే కదరాని ప్రశ్న దానికి సమాధానం చెప్పాలంటే ఒక వర్షం కురిసిన రాత్రి నేను తొమ్మిదవ నెల బాలింతగా ఉన్నప్పుడు ఏమిటండి ఇది నిద్రలేస్తే నేను బయటకెళ్తే గంటోడు పక్కకెళ్తే పాలేరు ఎప్పుడూ తిరిగే తాయారు రోజు మమ్మల్ని చూసి చూసి బిడ్డ కూడా చుట్టు మొహం వేసుకుని పుడతాడేమో అని భయంగా కడుపులో ఉన్నప్పుడు మనం ఎవరి మొహాలైతే చూస్తామో అచ్చం వారి పోలికలతోనే పుడతారంటారు పొరపాటున నా పోలికలతో పుడితే అదేంటి కాముడు నీకేం తక్కువ జుట్టు ఉండాల్సిన చోట లేకుండా అవసరం లేని చోట విపరీతంగా పెరిగిపోతుంది మనకు పుట్టబోయే బిడ్డ గొప్ప అందగాడి ఉండాలి ఇదిగో రోజు ఈ దేవుడి ఫోటోలు చూడు అందంగా కడుపుతో ఉన్నప్పుడు ఎవరి ఫోటో చూస్తే ఆ పోలికలతో బిడ్డ పుడతాడా కనిపించని దేవుడి పోలికలు నా బిడ్డకెందుకు ఈ ఊరికి దేవుడు రాయుడు నా బిడ్డ ఆయనలాగే పుట్టాలి ఆయనలాగే పుట్టాలి ఇటు పండు ఇలా వచ్చావ్ అయ్యా తప్పు జరిగిపోయింది పెద్దయ్యా ఏం జరిగింది అసలే ను ఒట్టి మనిషి కూడా కాదు ఒక్కసారి ఇటు చూడండి అయ్యా వీడేంటి అచ్చం నాలా ఉన్నాడు అసలేంటి ఎందుకు ఇలా జరిగింది ఎప్పుడైనా చీకట్లో పంపు సైడ్ దగ్గరికి వచ్చావా మరి అమలాపురంలో శివాలయం దగ్గర రత్నాలు నీకేమైనా అమ్మవుతుందా పిట్టాపురంలో పద్మ రామాపురంలో లక్ష్మి కాకినాల్లో సుజాత అయ్యో దేవుడా అయ్యా అసలు ఇదంతా ఎలా జరిగింది పండు కామిడి వల్లే అయ్యా కామడి వల్లే కాముడా కాముడి కుటుంబానికి నాకు ఏం గుర్తు రావట్లేదే ఎన్నని గుర్తు పెట్టుకోగలను నేను మాత్రం అది కాదయ్యా చూసి చూసి మీలాగే పుట్టాడు అయ్యో నా పోలికతో బిడ్డ కావాలనుకోవడం ఏంటి పండు నువ్వు ఇలా చేయడం ఏంటి పండు పోలికల కోసం ఫోటోలు ఎందుకు చూసావు పండు అందుకే కదయ్యా ముందు ఆ డైలాగ్ చెప్పాను తప్పు జరిగిందని ఇప్పుడు ఏం చెయ్యాలయ్యా స్వచ్ఛమైన మన ప్రేమను ఈ పాడులోకం అర్థం చేసుకోదు కనీసం మీ ఇద్దరి జీవితం బాగున్నా ఆనందపడేవారు దీన్ని కడుచొద్దు పండు బయటికి పంపించు బయటికి పంపించి బాగా చదివించు గొప్పవాన్ని చెయ్యి వీడికి అయ్యే ఖర్చంతా నేనే భరిస్తా అవసరమైతే ఆ డబ్బు కాముడు జీతంలో వచ్చేద్దాం అయ్యా వెళ్లే ముందు వీడికి పేరు పెట్టండి అయ్యా వీడు ఇంకో రాయుడు అంటే ఇంగ్లీష్ లో అండ్ రాయుడు అండ్ రాయుడు ఇది రా కథ నా గత నిన్ను చదివించడం కోసం ఆయన మీ నాన్న జీతంలోంచి నెలకి మూడు వేలు నాలుగు వేలు కోసేసిచ్చేవారు అప్పుడు ఆయన పడిన బాధ పగవాడు కూడా పడకూడదు చూసేవారా దేవుడి లాంటి పెద్దయ్యని అనవసరంగా అనుమానించడం ఎంత పెద్ద తప్పు చేసావో అర్థమైందా ఒకడు నిమ్మకాయలు పెట్టి పసుపు వేసి ఉప్పు కలిపి పులిహోర చేయించు కానీ ఆ పులిహోర ఎప్పటికీ దేవుడి ప్రసాదం నువ్వు ఆ దేవుడి ప్రసాదం ఇక ఆయనే మీ నాన్న చూసావా అమ్మా ఈ రోజు నుంచి నాకు ముగ్గురు అమ్మలు ఇద్దరు నాన్నలు నీకు మాత్రం ఒక్కడే భర్త నాన్నకు మాత్రం ఒక్కటే భార్య మా అయ్యా బిడ్డను ఒక్కసారి ఎత్తుకొని తిప్పండి అయ్యా ఇప్పటికైనా నిజం అర్థం చేసుకున్నావు అది నాకు చాలురా చాలు చాల నిన్ను ఏలెత్తి చూపిన జనంతో చెయ్యెత్తి దండం పెట్టించాలి అన్నయ్య కంటే ఆస్తు అనుకున్న మన కుటుంబానికి గుణపాఠం నేర్పించాలి ఇక నాకొదలైనా నేను చూసుకుంటా నా బిడ్డల్లారా నా జీవితం మీకే అంకితం మళ్ళీ జన్మంటూ ఉంటే మీకోసం తిరిగి వస్తాయి